రూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, లక్షల లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొడవున గలవు, మధుర మధురమగు చందన సుతలు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు, వరాల నొసగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మిలమిలలాడే ముత్యపు రాసులు, తళతళలాడే చంద్రకాంతము, విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరారి సేనాపతులు, 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. కోటి చక్రుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు వీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనం మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతముల యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. చింతామణుల నవరత్నాలు నూరామడల వజ్రపు రాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మణిగణ ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపంలో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం, అది ఏ కైవల్యం.